మహాలక్ష్మి కొడుకు గౌతమ్ ఒక అమ్మాయి చేతిని పట్టుకుని బలవంతంగా బండిక్కు అని చెప్పి ఇబ్బంది పెడుతూ ఉంటాడు ప్లీజ్ లీవ్ మీ నన్ను వదిలే అని చెప్పి ఆ అమ్మాయి ఏడుస్తూ ఉంటుంది మర్యాదగా బండిక్ తవ్వాలి లేదా అని చెప్పి ఆ అమ్మాయిని గౌతమ్ ఏస్తూ ఉంటే అప్పుడే సుమతి వచ్చి ఆ అమ్మాయిని వదులు అని చెప్పి గట్టిగా అరుస్తుంది దాంతో గౌతమ్ వెనక్కి తిరిగి చూస్తాడు గౌతమ్ వెనక్కి తిరిగి చూస్తాడు ఎదురుగా సుమతి ఉంటుంది నువ్వు పదమ్మ అని చెప్పి సుమతి ఆ అమ్మాయిని తీసుకుని వెళ్తూ ఉంటే హలో అది నా ఫిగరు అని చెప్పి సుమతికి గౌతమ్ చెప్తూ ఉంటాడు ఫిగరేంట్రా ఫిగరు అని చెప్పి సుమతి గౌతమ్ చెంపల్ కొడుతూ ఉంటుంది ఇక గౌతమ్ని సుమతి లాకెళ్ళి పోలీస్ స్టేషన్లో పడేస్తుంది వీడు ఈ అమ్మాయిని రోడ్డు మీద ఏడిపిస్తుంటే పోలీస్ స్టేషన్ కి తీసుకొచ్చాను ఎస్ఐ గారు అని చెప్పి సుమతి ఎస్ఐకి చెప్తూ ఉంటుంది ఇక సుమతి బాధపడుతూ టెన్షన్ లో ఇంటికి వస్తుంది ఏం జరిగింది అత్తమ్మ అలా ఉన్నారేంటి అని చెప్పి సీత అడుగుతూ ఉంటుంది రోడ్డు మీద వెళ్లే ఆడపిల్లలకు రక్షణ లేకుండా పోతుంది ఎవరో పోకిరి ఒక అమ్మాయిని రోడ్డు మీద ఏడిపిస్తూ ఇబ్బంది పెడుతూ ఉంటే వాణ్ణి కొట్టి పోలీస్ స్టేషన్ లో అప్పజెప్పి పెట్టి వచ్చాను అని చెప్పి సుమతి సీతకు చెప్తూ ఉంటుంది ఇక అక్కడే మహాలక్ష్మి జనార్దన్ వాళ్ళు కూడా ఉంటారు మరి రాబోయే ఎపిసోడ్ లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి